హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది self employment work కిందకి వస్తుంది ఫ్రెండ్స్. ఇతను మార్నింగ్ 9 నుంచి వేరే వర్క్కి వెళ్తాడు. ఎర్లీ మార్నింగ్ 5:30 6 కల్లా ఇతను ఈ విధంగా కార్లు, బైకులు ఈ విధంగా తుడుస్తూ అమౌంట్ అనేది సంపాదిస్తున్నాడు ఫ్రెండ్స్. ఓన్లీ తుడవటం అయితే ఇతను 600, 700 ఈ విధంగా ఒక కారుకి తీసుకోవడం జరుగుతుంది. అదే బైక్ క్లీనింగ్ చేసినట్టయితే నెలకు వచ్చేసి 300 రూపాయలు అనేది ఛార్జ్ చేస్తాడు ఫ్రెండ్స్. అదేవిధంగా మరి ఇతను నెలకు ఒక 2 సార్లు 3 సార్లు ఈ కార్లని బైక్లని కడిగినట్టయితే ఒక కారుకు వచ్చేసి 1000 రూపాయల దాకా ఛార్జ్ చేస్తాడు. మరి అదే బైక్ అయితే ఒక 2 సార్లు ఆ విధంగా వాష్ చేసినందుకు 500 దాకా అమౌంట్ అనేది తీసుకుంటాడు ఫ్రెండ్స్. ఇతను ఈ విధంగా రోజు మొత్తం మీద 5:30 6 కల్లా లేచి 8 కల్లా అంటే 8 కల్లా ఇతను ఒక 20 కార్ల వరకు, ఒక 10 బైకుల వరకు క్లీన్ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా ఇతను నెలకి ఒక 22-25 వరకు అంటే 22 నుంచి 25 వేల దాకా ఎర్లీ మార్నింగ్ ఈ విధంగా మరి వర్క్ చేస్తూ సంపాదిస్తున్నాడు. మళ్ళీ తర్వాత 9 గంటలకల్లా ఇతను వేరే వర్క్ అనేది వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇతను వర్క్ చేసుకుంటూ కూడా పార్ట్ టైమ్గా అమౌంట్ అనేది సంపాదించడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఎక్స్ట్రా మనీ కావాలంటే ఈ విధంగా వర్క్ చేసుకొని అమౌంట్ అనేది సంపాదించవచ్చు. ఈ విధంగా స్వయం ఉపాధి అనేది సృష్టించుకోవచ్చు ఫ్రెండ్స్.